ఏంటిది చపాతీ అంటారు దీన్ని? చేస్తా చేస్తా అని బిల్డప్ చేసి.
సో అలా మనం ఓవెన్లో పెట్టేసి దీని అయితే క్లోజ్ చేసి
కామెంట్ చేయండి.
నా హోంవర్క్ కంప్లీట్ చేసుకుని ఇప్పుడే వచ్చాను నేను.
రండి రండి రండి.
ఇప్పుడు మా మమ్మీ పిన్ని చేసింది కాబట్టి నేను కూడా చేస్తున్నాను అనమాట. నేను కూడా చేస్తున్నాను అనమాట.
వచ్చిందండి వయ్యారి.
Guys,
Hi,
welcome back to our channel Siri Naresh. How are you all? మేమైతే
చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాం.
మరి మీరు? ఓకే, ఇప్పుడైతే నేనైతే egg puff చేద్దాం అనుకుంటున్నాను. This is ఏం పిండి అక్క?
మైదా.
మైదా పిండి. సో మైదా పిండితో అయితే egg puff చేయాలి. సో ప్రాసెస్ నేను egg puff ఎలా చేశానో మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. అవునా?
అవును, ఓకే, యా వచ్చు,
నీకు వచ్చా? నాకు కూడా రాదు, అక్కకొచ్చు. నేర్చుకుందాం రండి.
రండి. ఓకే,
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఫస్ట్ అయితే
egg పఫ్లో మైదా పిండిలో కొంచెం ఉప్పు వేద్దాం, స్మాల్ క్వాంటిటీ.
ఓకే, ఇలా అయితే మెత్తగా మిక్స్ చేసేసాక పిండిని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఈ పిండిని ఇలా మెత్తగా మిక్స్ చేసుకోవాలి.
దీన్ని చేస్తలేం కదా, కాబట్టి వాసన చేయొద్దు.
సో పిండిని అయితే ఇలా మెత్తగా కలిపేసుకున్నాక నెక్స్ట్ ఎగ్ పఫ్లోకి స్టఫింగ్ కావాలి కదక్క.
ఏం చేస్తున్నారు పిన్ని అనేసి అన్నాను. అవును,
సో ఆ స్టఫింగ్ కోసం మనకి ఏమేమి కావాలంటే
ఆనియన్, మిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు.
ఆనియన్ మిర్చి అయితే కట్ చేసేసుకుందాం.
పిన్ని, మమ్మీ
చెప్పుమా.
ఏం చేస్తున్నారు?
మేమా
Egg puff నువ్వు తింటావా?
అవుతున్నాయి. అండ్ అలాగే మాకు తినడానికి కూడా ఎగ్స్ బాయిల్ చేస్తున్నాము.
హాయ్ పిన్ని, ఎగ్ పఫ్ చేస్తున్నారు. నా హోంవర్క్ కంప్లీట్ చేసుకుని ఇప్పుడే వచ్చాను నేను. హాయ్.
Very good mummy, good girl.
కర్రీలో కూడా ఉంటాయి కదా పిన్ని, మరి ఎందుకు ఎత్తుతున్నావు?
ఓకే, నా ఇంట్లో మిర్చి అయితే కట్ చేసేసిన. ఇక్కడ మనకి ఎగ్ కూడా బాయిల్.
ఓకే, ఇప్పుడు దీన్ని అయితే స్టఫింగ్ కోసం చేసేద్దాం. సో ఫస్ట్ అయితే
కొంచెం కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియా పౌడర్.
ఓకే, ధనియా పౌడర్ ఎక్కడ ఉందో చూసుకుంటా. ఇదేనా?
ఓకే, అది నెయ్యి, కొంచెం కారం, కొంచెం.
కారం, ధనియా పొడి, ఇది ధనియాల పొడి, కొరియాండర్ పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదక్క. సో ఇప్పుడు ఆనియన్ అయితే పోయింది. మీరు ఆ కలర్ని చూసి అయితే షాక్ అవ్వకండి. మీరు చేస్తున్నప్పుడు కూడా మారుతుంది కదా, సో లైక్ అట్లనే మాడిపోయింది అన్నట్టు
అప్పుడప్పుడు అలా అవుతుంది.
అవుతుంది, కామనే కదా అది. Dad little princess
నాకు చపాతీ చేయడం రాదు, నేను ఓన్లీ పొడి పిండి చల్లుకుంటూ చేస్తాను. సో పేపర్ నేను ఉండే కాదు.
కానీ దీంతో మామూలు ఉండదు మరి. దీంతో ఎప్పుడైనా ట్రై చేశారా మీరు? మా బంజారా జొన్న రొట్టెలు అయితే దీంతోనే చేస్తారు. సో అందరూ అనుకున్న
ఏంటిది చపాతీ అంటారు దీన్ని? చేస్తా చేస్తా అని బిల్డప్ చేసి.
ఓకే ఫ్రెండ్స్, అప్పుడప్పుడు అలా అవుతూ ఉంటుంది.
మమ్మీ ఏం చేస్తున్నారు మళ్ళీ?
చెప్పు
ఇగో చపాతీ మీద కుస్తీ పడుతున్నా.
చపాతీ.
అయి నేను చూసా చపాతి ఎలా చేస్తావు.
వచ్చిందండి వయ్యారి.
సో ప్రాసెస్ అయితే చూసేయండి. అక్క ఒక బౌల్ ఇస్తే చపాతీకి. నేను
హాయ్. అలా అమ్మ చపాతి చేస్తుంది.
చెప్పు చెప్పు.
హాయ్. నాకై చాలా
కొంచెం కొంచెం కార్నర్స్కి ఎక్కువ పుయ్యకు, అన్నిటికీ అలా బటర్ ఒకదాని మీద ఒకటి చపాతీస్ పెట్టుకొని అన్నిటికీ బటర్ పూసుకోవాలి.
చాలు కదా. చిన్న సో ఎగ్ పఫ్స్కి ఎగ్స్ అయితే ఇలా ఫుల్ ఎగ్లో నుంచి హాఫ్ హాఫ్ ఎగ్స్గా మనం కట్ చేసుకోవాలి. 2 ఎగ్స్ ఇట్లా బీట్ చేసేసుకొని మనమైతే పఫ్ చేసుకున్నాక దాని మీద అప్లై చేసుకోవడమే కదా అది.
యా.
పైనుంచి అప్లై చేసుకోవడము. ఇది స్టఫింగ్, ఇవి ఎగ్స్. స్టఫింగ్ చేసుకుంటున్నాం, చూస్తున్నారు కదా.
సో మా మమ్మీ పిన్న అయితే చేస్తున్నారు, నేనే వీడియో తీస్తున్నాను. ఇప్పుడు మా మమ్మీ పిన్ని చేసింది కాబట్టి నేను కూడా చేస్తున్నాను అనమాట.
అయితే మనం ఇంట్లో ఇది ప్రాసెస్ అంతా అయిపోయింది కదా. సో దీన్ని అయితే ఓవెన్కి తీసుకోబోతాం మనం. కమ్ here, చూపి.
ఇది మా ఓవెన్ అనమాట,
ఇది మాదైతే కాదండి, అక్క వాళ్ళది,
కిరాయికి తీసుకుంటాము.
మారే అండి.
సో ఇది చూపి. సో ఇలా లేయర్లో కింద ఒక 5 6 పైన ఒక 10 ఉన్నాయి. సో అలా మనం ఓవెన్లో పెట్టేసి దీని అయితే క్లోజ్ చేసి ఒక 30 మినిట్స్ అనుకోండి. 30 మినిట్స్ పఫ్స్ అయితే ఇలా మాడిపోయాయండి. అసలు ఎందుకు మాడిపోయాయి కూడా మాకు అర్థం అవ్వట్లేదు. బట్ మేము ప్రాసెస్ అయితే బాగానే చేసాము, కానీ వీళ్ళు ఎందుకు మాడిపోయాయి కూడా మాకు అసలు అర్థం అవ్వట్లేదు. సో ఈ ప్రాసెస్లో మీకు ఎక్కడైనా రాంగ్ అనిపించిందా? సో ఎక్కడైనా మేము రాంగ్ చేస్తే కామెంట్ చేయండి. 6 పఫ్స్ అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. మరీ ఎక్కువ తినాలనుకునేసి మేము చాలా ఎక్కువ చేసేసాము. మేబీ దానివల్ల అయ్యుండొచ్చేమో అనుకుంటున్నాను.
చెప్పు.
ఓకే, లేయర్స్లా అయితే బాగానే వచ్చాయి ఫ్రెండ్స్.
నేనైతే ఖాళీనే. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఒకటి చేశానని మీకు చెప్పాను కదా, ఒక రెండు మారిపోయింది అనమాట. సో ఫుడ్ ఎందుకు వేస్ట్ చేద్దామని తింటున్నా.
అచ్చచ్చా, బాగున్నాయా? ఇప్పుడు కాల్నా ఏం చేసినా తినాలి కదా ఫ్రెండ్స్, మేమే చేసాం కాబట్టి తినాలి. సో టేస్ట్ అయితే చూస్తున్నాము ఎలా ఉందనేసి.
బాగానే ఉంది.
ఎట్లుంది? బాగానే ఉంది. నేను ఎల్లో తినొద్దు.